కరుణా సంపన్నుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాము. హల్లెలూయా, thank you Jesus. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీసివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీసివేయును. సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. యేసుని నామం ఉచ్చరింపగానే సాతానుని సైన్యము వణకుచున్నది. యేసుని నామం ఉచ్చరింపగానే సాతానుని సైన్యము వణకుచున్నది. వ్యాధుల బలము నిర్మూలమైనది, వ్యాధుల బలము నిర్మూలమైనది. జయం పొందెడి నామం నమ్మినప్పుడే, జయం పొందెడి నామం నమ్మినప్పుడే. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక.
ఆగస్టు మాసము ఇరవై రెండవ తారీఖు ఈ ఉదయకాలము ఆయన ప్రశస్తమైన సన్నిధిలో దేవుని వాక్యమును చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారు ఒక త్రోవ నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంత ఒక శ్రేష్టమైన అద్భుతమైన వాగ్దానముతో మాట్లాడుతున్నాడో మనం చదువుతూ ఉన్నాం. ఎంత శ్రేష్టమైన వాక్య భాగం అంటే, నీ శత్రువులు ఒక త్రోవలో నుంచి వచ్చి ఏడు త్రోవలో నుండి వారు ఏమైపోతారంట? పారిపోతారు. హల్లెలూయా. అంటే మనం గమనించండి, అది శత్రువు వచ్చే త్రోవ ఒకటి, పారిపోయే త్రోవ ఎన్ని త్రోవలంట? ఏడు త్రోవలు దేవుడు వారిని నీ ఎదుట నుండి పారిపోచేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. వెళ్ళగొట్టబోతూ ఉన్నాడు. నీ ఎదుట నీ శత్రువులను హతమార్చబోతున్నాడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీ శత్రువు ఎవరైనా కానీ నీకు విరోధంగా పనిచేస్తున్న ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆమేన్. నీకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఈ ఉదయకాలం నమ్మితే దేవుడు నీ శత్రువులను తరమబోతూ ఉన్నాడు. నీ జీవితంలో నుండి నీ ఎదుట వారందరినీ హతము చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఒక చక్కని సందర్భాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఆది కాండము పద్నాలుగో అధ్యాయంలో మనం గమనించామనుకోండి, ఒకసారి చూసామనుకోండి, అక్కడ పదహారు వచనం నుండి దాని ముందు వచనాల్లో మనం చూస్తే అక్కడున్న లోతు తన ఆస్తిని, తన పిల్లలను, తన భార్యలను, తనకున్న సమస్తాన్ని వచ్చి సొలొమోను రాజు అక్కడున్న వారందరినీ ఓడగొట్టి వారి దగ్గర నుంచి ఆస్తిని అంతా లాక్కొని అలా దగ్గర నుంచి అంతా దోచుకొని వారు వెళ్ళిపోతున్నప్పుడు ఆ వార్త అబ్రహాముకు తెలిసిన తర్వాత అబ్రహాము తన దగ్గరున్న ఆ మూడు వందల మంది తన దగ్గర పనిచేస్తున్న ఎవరిని యోధులను తీసుకొని వారందరినీ తరిమి, ఎవరిని ఆస్తిని తీసుకుపోయారు కదా, ఎవరి దగ్గర నుంచి? లోతు దగ్గర నుంచి, లేకపోతే ఆ సొలొమోను రాజు దగ్గర నుంచి, ఆ లేదా రాజ్యం నుంచి వాళ్ళందరూ వచ్చి దోచుకొని దోపుడు సొమ్ముగా తీసుకువెళ్ళిపోతుంటే అబ్రహాము వారిని తరిమి ఏం చేశాడంట? తిరిగి తన తమ్ముడు ఆస్తి తెచ్చిచ్చినప్పుడు. హల్లెలూయా. ఈ వాక్యం మనం చదవాలి, చాలా శ్రేష్టంగా ఉంటుంది. ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును, అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకొని వచ్చి అతడు క్లోదోరియాను అతనితో కూడా రాజును ఓడించి తిరిగి వచ్చినప్పుడు, హల్లెలూయా, ఏదంట ఏం చేశాడు? వాళ్ళందరినీ తిరిగి వచ్చి తీసుకుని వచ్చాడంట. అటు తర్వాత వారందరినీ ఓడించాడంట. ఇరవై వచనంలో ఒక మంచి వాగ్దానం ఉంది ఇక్కడ చూడండి, చదవండి అందరూ. నీ శత్రువులను చేతికి అప్పగించిన సర్వోన్నతుడు దేవుడు స్తుతింపబడును గాక. ఆమేన్. ఇదే కాలము దేవుడి మాటతో మాట్లాడుతున్నాడు. నీ శత్రువుల మీద నీకు దేవుడు ఏం చేస్తాడు? నీకు అప్పగించబోతున్నాడు. నీ సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడును గాక. ఈ ఉదయకాలం స్తుతించు, ఈ ఉదయకాలం కీర్తించు, ఈ ఉదయకాలం కొనియాడు, ఈ ఉదయకాలం ఆయన మహిమపరచు. నీ శత్రువులు దేవునికి అప్పగించి ఉన్నాడు. నీ శత్రువులు ఎదురు నుంచి దేవుడు హతపరిచి ఉన్నాడు. నీ శత్రువులు ఎదుట వారందరినీ లయపరిచి ఉన్నాడు. నీవు దాన్ని బట్టి సర్వోన్నతుడైన దేవుడిని స్తుతించు, మహిమపరచు. ఆమేన్. హల్లెలూయా. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. కీర్తన నూట ఎనిమిది పన్నెండులో ఏమని అంటుందో తెలుసా? మనుషుల సహాయము వ్యర్థము. ఏంటంట? నీ శత్రువును నువ్వు లయపరచాలి అంటే, నీ శత్రువులు నీ దగ్గర నుంచి హతమైపోవాలి అంటే, నీ శత్రువులు నీ ఎదుట నుంచి పారిపోవాలంటే అది మనుషుల సహాయము ఎందుకు ఉపయోగపడదు, అది వ్యర్థమైంది. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే దావీదు భక్తుడు, శత్రువులు జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము. ఆమేన్. అబ్రహాము తన శత్రువుని ఎలా జయించాడు? శత్రువుని ఎలా హతము చేశాడు? శత్రువుని ఎలాగ ఓడించాడు? శత్రువు దగ్గర దోపు సొమ్ము ఎలాగ లాక్కున్నాడు అంటే అది దేవుని సహాయముతో. ఆమేన్. వారందరిని ఎలాగ ఓడించాడు, ఎలాగ జయించాడు? ఈ ఉదయకాలం మీరు జ్ఞాపకం చేసుకుంటే దేవుని సహాయము చేత, దేవుని కృప చేత వారందరినీ అబ్రహాము ఓడించి ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము నీవు కూడా నేను కూడా మన శత్రువుని మనం జయించాలి అంటే, మన విరోధుని మనము జయించాలి అంటే మన శక్తి సరిపోదు, మన బలము సరిపోదు, లేకపోతే మనుషుల బలము, మనుషుల సహాయం సరిపోదు. సర్వోన్నతుడైన దేవుని సహాయం నీకుంటే నీ శత్రువుని నువ్వు జయించవచ్చు, నీ శత్రువును నువ్వు హతమార్చచ్చు. ఆమేన్. కాబట్టి దేవుని సహాయం కోరుకో. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అంటే మనమందరము ఈ వాక్యాన్ని నమ్మాలి. యిర్మీయా గ్రంథంలో అంటున్నాడు, నీ శత్రువు నీ పైన విజయము పొందజాలరు. హల్లెలూయా. చెప్పండి, ఏమంటున్నాడు? నీ శత్రువులు నీ పైన విజయము పొందజాలరు.
You are you only going to defeat your enemy. You are going to conquer your enemy. You are going to win your battle. ఈ ఉదయకాలము యుద్ధంలో నీవు జయం పొందుకోబోతున్నావు. దేవుడు నీ పక్షాన పోరాడి నీకు విజయము కలుగ చేయుచున్నాడు. ఆ దావీదు ఏమంటున్నాడు? యుద్ధము యెహోవాదే. ఆమేన్. ఈ ఉదయకాలము గొలియాతు లాంటి శత్రువులు మీకు ఎదుర్కోవచ్చు, కానీ ఆ శత్రువుతో యుద్ధం చేయడానికి ముందు వెళ్ళేటప్పుడు యుద్ధం యెహోవాదే అని ప్రకటించి వెళ్ళు. వారిని దేవుడు నీ పక్షాన హతమార్చబోతున్నాడు, లయపరచబోతున్నాడు వారందరినీ. దేవుడు మన జీవితాల్లో గొప్ప సహాయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. చివరి ఒక వాక్యాన్ని చదువుతాను చూడండి. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు ఏంటంటే, ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను శత్రువులని పాదపీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. హల్లెలూయా. నీ శత్రువులు నీ పాదపీఠముగా చేయబోతున్నానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు యేసు క్రీస్తు ప్రభుకి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, నీ శత్రువులను నీ పాదపీఠముగా చేయ వరకు నీవు నా కుడి పార్శ్వముందు కూర్చుని ఉండుము. ఆమేన్. ఈ రోజు దేవుడు అదే అంటున్నాడు, నీవు నా కుడి పక్కన కూర్చో, నీ శత్రువులను ఏం చేస్తాను? పాదపీఠముగా చేయబోతున్నాను. You are going to, your enemy is going to be your under foot. నీ పాదముల కింద ఉండబోతున్నాడు, నీవు వాడిని అణగదొక్కబోతున్నావు. శీఘ్రముగా సాతాను నీ పాదముల కింద చితకదొక్కబడును. ఆమేన్. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాగ్దానం ఏముంది చెప్పండి? ఉదయకాలము వాడు ఒక త్రోవలో వస్తాడు, ఏడు త్రోవల నుండి పారిపోతాడు. హల్లెలూయా. వాడు వచ్చేది ఒక త్రోవనే, కానీ దేవుని దేవుని పక్షముగా నిలబడి ఉండగా శత్రువు ఏమవుతున్నాడు? ఏడు త్రోవల నుండి పారిపోబోతున్నాడు. కాబట్టి సంతోషించు, ఉల్లసించు, ఉత్సహించు, ఆ దేవుణ్ణి స్తుతించు. అబ్రహాము దేవుణ్ణి స్తుతించినట్టు నీవు నేను కూడా దేవుణ్ణి స్తుతించాలి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన వాక్యమును బట్టి వందనాలు. నీ జీవము గల మాటలు మేము నమ్ముతూ ఉన్నాం. అవును ప్రభా, మేము విశ్వసిస్తూ ఉన్నాం తండ్రి. మా మనుషుల సహాయం వ్యర్థము ప్రభా. నీవు మా శత్రువులను జయించడానికి మాకు కావలసిన సహాయము దయచేయమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా శత్రువులు మేము ప్రభా తండ్రి జయించి, ప్రభా మా శత్రువులు మేము ఓడించి, మా శత్రువులు మేము హతమార్చి, మా శత్రువులు మేము ప్రభా తండ్రి, నిన్ను స్తుతించడానికి, నిన్ను కీర్తించడానికి, నిన్ను ఆరాధించడానికి మా కృప చూపించమని మేము ప్రార్థన చేస్తున్నాం. మరొక త్రోవ వచ్చి వచ్చి ప్రభా ఏడు త్రోవలు కూడా పారిపోతానన్నా ప్రభా, మా ఎదురు నుండి వారిని వెళ్ళగొడతానన్నా, మా ఎదురు నుండి వారిని పారిపోయేలా చేస్తానన్నావు. ఆ మాటను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితంలో శత్రువులను తండ్రి నీకు వందనాలు ప్రభా అనగద్రొక్కండి. వారి జీవితాల శత్రువులను ప్రభా తండ్రి తీసివేయండి ప్రభా. నీ శత్రువుల ఎదుట నీ భోజనం సిద్ధపరుస్తానన్నా. అవును ప్రభా, నా శత్రువుల నా భోజనం సిద్ధపరుస్తానన్నా ప్రభా. నేను భుజించేవాడిగా, నేను తృప్తిగా తండ్రి ప్రభా ఆహారాన్ని భుజించేవాడిగా నన్ను ఆశీర్వదించండి ప్రభా. ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో నెరవేర్చమని మేము ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రతి ఒక్కరు Pastor Solomon Raj YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.
నన్ను గూర్చి.